ఎవరు అన్న కోడలు?
చిల్లబండనా?
చిల్లబండ. పాల పళ్ళవా?
పాల పళ్ళు.
ఏం రేటు చెప్పినావు?
1,25,000.
1,25,000. ఎంత కడుతున్నారు మరి?
1,15,000.
1,15,000. తమ్ముడు, నువ్వు కొన్ని వచ్చినావా?
అన్నా.
కొన్ని నీకు వచ్చినావా? సుళ్ళు ఎట్లుంటే మేలు దీళ్ళకి? ఒకసారి సుళ్ళ గురించి చెప్పవా ఎద్దలకి?
ఇక్కడ ఫోర్ సుళ్ళు ఉంటాయి ఇక్కడ.
ఆ.
ఇక్కడ ఫరక సుళ్ళు ఉంటాయి.
ఫస్ట్ నుండి చెప్పుడు, ఎక్కడ పేరు ఉంటే ఎక్కడ పేరు.
ఇక్కడ ఇది ఉంటే పేరింపులే.
మంచిది.
ఇక్కడ ఉంటే అందులో పేరు ఉంటది.
అది ఉంటే పేరు.
ఇక్కడ బుడ్డి సుడి ఇక్కడ ఉంది కదా ఇది. ఇక్కడ ఉంటే పాతాల సుడి ఉంటది.
ఆ చెండుకుంటే?
చెండుకుంటే ధన రాశి. ఇక్కడ వచ్చేసి ఈ ఫోర్ సుళ్ళు, ఫోర్ సుళ్ళు.
తర్వాత?
ఇక్కడ వచ్చేసి వరక సుళ్ళు ఉంటాయి.
పొరక సుళ్ళ.
తేలుకోండి. ఇక్కడ కొంకు సుళ్ళు ఉంటాయి ఇక్కడ.
అవి ఉండకూడదా?
ఉండకూడదు, ఉండకూడదు. పేరింపు. తేలుకొండి ఉన్నా పేరింపే.
తీసుకోకూడదు.
తీసుకోవద్దు అది.
మొత్తానికైతే సుళ్ళు అట్లా ఉండకూడదు.
అట్లా ఉండకూడదు అది. ఇంకా
ఇటు నుండి ఇట్లా ఏదైనా ఫొరక సుడి మాదిరి ఉంటుందని చెప్తారు కదా, అది ఉంటే కదా?
ఇక్కడ ఏముండదు ఇట్లా ఇది.
అందకుంటే ఏం కదా?
ఏం కాదు అదే.
సుళ్ళు అయితే అట్లా ఉండకూడదు.
అట్లా ఉండకూడదు.
ఓకే. ఏ ఊరు పెద్ద? వలసల. పనులు వేసినాయా కోడలు?
నాలుగు వందలు ఉన్నాయి.
నాలుగు పనులుతున్నాయా? గెలం బాబోతాయా? ఏ రేటు చెప్పినావు? 1,00,000. ఎంత కడుతున్నారు మరి?
84, 80 లోపల.
80 లోపల అడుగుతున్నారా? నువ్వే ఆడికేయాలని
చెప్పు, 80 లోపల చెప్పు. చెప్తా, 80 లోపల చెప్పు, 80 లోపల చెప్పు.
చెప్తున్నాడు.
చెప్తానులే, 80 లోపల ఏమన్నా ఉందా చెప్పు.
కొనేది కాదబ్బా, మీకే ఫోన్ చేస్తారు రైతులు.
యా పని చేస్తారు బా.
ఫోన్లా? లాస్ట్ చెప్పు. వ్యాపారం పెద్దనా? రైతేనా? సెల్ నెంబర్ చెప్పు.
సెల్ నెంబర్ నోట్ లేదు ఇంకా నాకు. 94 90 94 90 31 53 24.
ఫోన్ చేస్తే ఆ ఎద్దులు నువ్వు ఇప్పిస్తావా? సరే.
మనకు తెలిసినట్లే పో.
ఇవి నల్ల చిర్రలు.
నల్ల జీరలు బాగున్నాయి చూడు.
ఏ ఊరబ్బా జిర్రలు? ఏ ఊరు? ఏ ఊరు ఒకటి?
కడంకుంట్ల, కడంకుంట్ల.
కనవకుంట్ల. వ్యాపారమా?
వ్యాపారమే.
ఏం రేటు చెప్పినా మరి జిర్రలు?
1,12,000 చెప్తాను.
1,12,000. ఎంత కడుతున్నారు?
92 కడతాను.
92. లాస్ట్?
96కి తెస్తా.
96కే తీస్తావా? బాగోతాయా?
బాగుంది.
పేరు?
రమేష్.
రమేష్. సెల్ నెంబర్ చెప్పు.
63 05 95 01 83.
ఓకే. బాగుంటాయి అన్న నీ దగ్గర ఆవులు? బాగుంటాయి నీ దగ్గర ఆవులు? ఎర్రగుంట్లపల్లి అన్న ఆవుల దగ్గర ఆవులు కూడా దొరుకుతాయంట అన్న అక్కడ జిర్రలు ఆవులు. రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఫోన్ చేసి అడగండి. కాకపోతే టైం పాస్ కాల్ చేయొద్దండి. ఎవరు పెద్దనా? ఎవరు?
దగ్గర పెళ్ళేనా?
ఫ్యామిలీల దగ్గర ఎర్రగుంటపల్లె.
ఎర్రగుంటపల్లె. ఆరు వాళ్ళు.
ఆరు బళ్ళు ఉన్నాయా?
ఆరు వాళ్ళు, కడల మలుపులు.
కడ మలుపులు. ఏం రేటు చెప్పినావు జిర్రాలు మరి?
1.10.
1.10. లాస్ట్?
రైటు 90 చెప్తానన్నా.
90కి ఇస్తావా? ఏమన్నా అడిగిరా?
అడుగుతానన్నా. 85, 86.
వ్యాపారమా?
వ్యాపారం.
మంచి హుషారుగా ఉన్నాయి అబ్బా జిర్రలు ఇవి. సంతలకే కుర్రలంట ఇవి, జాతి కుర్రలంట. ఆహా. పేరు నంబర్ చెప్పు మరి. పేరు?
నంబర్ ఎప్పుడు చెప్తాను, నాకు రాదు.
నీ పేరు చెప్పు.
లక్ష్మణ.
లక్ష్మణ, ఎర్రగుంట్లపల్లె లక్ష్మణ, ప్యాపిలి మండలం.
ప్యాపిలి మండలం.
చెప్పు మరి నంబర్ చెప్పు నాజీ.
నాకు రాదప్పా, ముసలోని ముసలోనప్పా అన్నా.
చెప్పు నంబర్ చెప్పు. నీవు ఈ జిర్రలే జిర్రలే ఉంటాయి నీ దగ్గర? అన్ని రకాల ఎద్దులు ఉంటాయి?
జిరాలైనా, అన్ని జిరాలైనా.
అన్ని జిర్రలే తెచ్చేది. చెప్పు అన్న. ఆవులు దొరుకుతాయా?
నంబర్ చెప్పురాని.
99 59 00 73 70. ఆవులు కానీ దొరుకుతాయి.
ఆవులు కూడా దొరుకుతాయా?
ఆ వాళ్ళు వద్దంటున్నా, నువ్వు మరి ఊకే తెంగిలిటావు.
ఏం దానికి ఎరిగి ఎవడు దెంగులు? హై. ముందు పట్టు తోపు మంచి. అన్నా, ఏ ఊరన్నా?
చిల్ల బండానా.
చిల్లబండ. కోడిగుడ్లు ఏం రేటు చెప్పినావు?
1,25,000 చెప్పినాం.
25. ఎంత కడుతున్నారు మరి?
1,15,000 కడతారు.
95కి.
లాస్ట్?
20 అయితే ఇస్తామా?
20 అయితే ఇస్తావా? కాడి పోతాయా?
మెరిగినాయి, కాడు మెరిగినాయి.
బాగోతాయా?
ఓ రకంగా పోతాయి బాగా అంటే.
ఇట్లేనా?
ఇట్లే పోతాయి.
అదే బండి కానీ ఏదన్నా బేట ఏదన్నా టైర్ అట్లా
బండి గిండి పోతాయి. పోతాయి, పోతాయి, పోతాయి. టైర్ పోతాయి కదా.
టైర్ పోతాయా?
బండి పోతాయి, టైర్ పోతాయి.
దీనికి రెండు తుక్కులు ఉందా సూది?
అవి రెండు తుక్కులు ఉంది.
పేరైతే లేదన్న?
లేదు, పేరు ఏం లేదు.
వ్యాపారం అన్నా?
వ్యాపారమేనా?
పేరు?
మద్దిలేటి.
లేడీస్ సిల్లబండ. సిల్లబండ మద్దిలేటా?
అవునా? అక్కడ వాడు ఫోన్ చేయి.
చెప్పనా?
సెల్ నెంబరా? 930712603.
సిల్లబండ మద్దిలేటి అన్న కోడులు పట్టుకున్నాడు. ఆల్రెడీ సెల్ నెంబర్ కూడా చెప్పినాడు. ఎవరన్నా కానీ విసిగించకుండా, టైం పాస్ కాల్ అవుట్ చేయకుండా అన్నని అడగండి. ఓన్లీ నీ కాడ కోడులేనా, ఎద్దులు కూడా ఉంటాయి?
ఎద్దులు కూడా ఉంటాయి, కోడిదూడలు ఉంటాయి.
ఎన్ని రకాల ఎద్దులు కానీ కోడులు కానీ ఉంటాయంట, విసిగించద్దు అవి. ఓకే. ఏం బావ, అమ్ముతువా?
అమ్మితే ఎలా?
ఎంతవే?
1.45.
రెండు. PeruguNagaraju channel. ఇంటి పేరు అది, మన పేరు అది. అమ్మేసి ఒకటే. ఏం పేరు అది? కోడి కూడా చాలా హుషారుగా ఉంది.
మరి దానికి సురుకర్రా.
తిరుగుతుందా? ఏ ఊరు?
మల్లెంపల్లె.
మల్లెంపల్లె. పేరు?
గౌరప్ప.
గౌరప్ప. గొల్ల గౌరప్పనా?
గొల్ల.
ఏ ఒక్కటే పట్టుకొచ్చా మరి?
ఓ దాన్ని లచ్చ కమ్మిన.
ఓ దాన్ని?
లచ్చ కమ్మిన.
లచ్చ కమ్మినావు. ఎన్ని పడుతుంది?
రెండు పళ్ళు వేసి ఒకటి రాల్సింది.
రెండు పళ్ళు వేసింది. పళ్ళు చూపి, పళ్ళు చూపి. నీకు కూడా చాలా ఎవరు ఆడుతుంది. నాలుగు పళ్ళకి వచ్చిందా?
ఆ, నాలుగు వచ్చిందిగా.
అవు. వ్యాపారమా?
మన ఇంటి ఎద్దులే, మన ఇంటి ఎద్దులే.
వ్యాపారం చేస్తున్నావా లేదు కదా?
వ్యాపారం కాదు, మన ఇంటి ఎద్దులే.
మరి ఎంతకి వెళ్ళాలి లాస్ట్?
లాస్ట్ 74కి ఇస్తా.
80 చెప్పినావా?
అవు.
90 చెప్పే, 80 కూడా 90 చెప్పాలి, తగ్గించు.
90, లచ్చ కమ్మినా అది.
ఎంత కడిగింది?
68 కడిగినారు.
సరిపోలేదన్నా. ఒకటి మళ్ళీ మీ ఎద్దులు అమ్ముకుంటే మళ్ళీ ఎద్దులు?
మరి ఆ గిత్తలు తెచ్చుకున్నాను.
తక్కువ.
మాడి చెట్లు తరం కావు. మాడి చెట్లు నాకు మాడి చెట్లలో తరం కావు.
కదా? ఎత్తుకొని పోతాయి ఇవి.
లేదా చెట్లు ఎదుగుతాయి.
అదే మరి ఎత్తుకొని వస్తాయి.
చెట్టు కింద తిరుగుతాయి, ఇట్లా లేపుతాయి.
లేపుతాయి.
తిరిగిపోతాయి చెట్లు.
గిత్తలు తీసుకున్నావా?
గిత్తాలు అయితే పనిచేస్తాయి.
సరే పెద్ద, ఎవరన్నా ఫోన్ నెంబర్ ఉందా?
70 70 30 23 88 52 20.
20. ఎవరన్నా ఫోన్ చేస్తే నీకు పోతే చెప్పు, పలానికి ఇస్తానని. పెద్దయ్య నంబర్ చెప్పినాడు, గౌరవ పెద్దయ్య. ఎవరన్నా కానీ టైం పాస్ కాల్ చేయకుండా కావాలంటే, కోడ కావాలంటే ఫోన్ చేయండి.
మళ్ళీ
ఎనికి పోతే ఇంటికి ఆడుందని చెప్పి, లేదంటే అమ్మేసినానని చెప్పేసి. ఓకే పెద్ద.